నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
చాలా మంది అంటుంటారు అవినాష్ గారు, ఆ కష్టాన్ని నమ్ముకోవాలి ఎప్పుడైనా కానీ. ఈ జ్యోతిష్యులకైతే ఖచ్చితంగా ఇది ఎక్కువ వినపడుతూ ఉంటుంది. ఇవన్నీ నమ్మద్దు, జ్యోతిష్యాన్ని నమ్మద్దు, ఒక్కసారి ముహూర్తం పెట్టకుండా పెళ్లి చేసుకోమని చెప్పాలి ఇలా మాట్లాడే వాళ్ళకి. అలా మాట్లాడుతూనే ఉంటారు, మళ్ళీ పెళ్లికో లేకపోతే గృహప్రవేశాలకో ఖచ్చితంగా ముహూర్తం పెట్టండి అంటూ వెళ్తూ ఉంటారు. ఏది మాట్లాడతామో అది చెయ్యాలి ఎండ్ ఆఫ్ the కదా. అయితే ఆ, కష్టాన్ని నమ్ముకోవడం ఖచ్చితంగా మనం కష్టపడకుండా, నేను మొన్ననే ఏదో చదివాను, నువ్వు శిలలాగా కష్టపడకుండా కూర్చుంటే నేను శిలగానే ఉంటానని దేవుడు చెప్తున్నాడట. సో ఆబ్వియస్గా మనం కష్టపడకుండా మనకి ఈశ్వరుడు సహాయపడాలి అంటే అది ఒక్కనాటికి అయ్యేటటువంటి పరిస్థితి కాదు. కాకపోతే పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, ఎంత కష్టపడుతున్నా ఆవగింజంత అదృష్టం కూడా తోడవ్వాలి మనకి అని కదా. మరి అదృష్టాన్ని నమ్ముకోవాలా లేకపోతే కష్టాన్ని నమ్ముకోవాలా? What is your opinion?
యాక్చువల్గా రెండింటి నమ్మాలి, కానీ పాయింట్ ఇప్పుడు మనం ఫస్ట్ జాతకాలు నమ్మడం గురించి వచ్చింది కాబట్టి ఒకటి చెప్తాను.
రెండింటిని నమ్మాలి.
ఒక వెయ్యి సంవత్సరాలు, ఐదు వేల సంవత్సరాల కింద ఏమీ లేదు అసలు యాక్చువల్గా మనిషికి. సైన్స్ లేదు, రాకెట్ లేదు, ఫోన్ లేదు, కంప్యూటర్ లేదు, ఏం లేదు. కానీ ఆ రోజు కూడా మట్టి మీద జాతక చక్రాలు వేసి
అవునా? చూసేవారా?
చూసేవారు. ఐదు వేల సంవత్సరాల ముందు కూడా చెప్తున్నా నేను. ఇలా పన్నెండు డబ్బాలు వేసి ఏ గ్రహం ఎక్కడుంది పెట్టేసి అప్పుడే చెప్పేవాళ్ళు రాజులకి.
అంతే కదా.
అప్పుడు అప్పుడు ఎవరున్నారు? ఏం లేదు, మొత్తం రాజులు, జనాలు, సైన్యం అంతే.
సైన్యం. అవును అవును.
ఏ సైన్స్ లేదు, ఏం లేదు. అప్పుడు అన్ని ఆయుధాలు, తిండి, ఇది ఎప్పటి నుంచో ఉంది.
ఖగోళంలో జరిగేటటువంటి మార్పుల రీత్యా అసలు వేదాల్లో ఒక అంగం కదా జ్యోతిష్య శాస్త్రం అనేది.
ఇంకోటి, ఇవాళకి కూడా ఇస్రో ఉంది. ఇండియాలో చెప్పుకోదగ్గ ఒక సైన్స్లో ఘనత సాధించింది మనం అంటే ఇస్రో. ఇస్రో వాళ్ళు ప్రతి రాకెట్ లాంచ్ చేసే ముందు చంగాలమ్మ గుడి అని ఉంటుంది అక్కడే ఆ ప్రెమిసిస్లో, చంగ ఆ పొలిమేరలో చంగాలమ్మ గుడికి వెళ్ళి పూజ చేసిన తర్వాత ముహూర్తం పెట్టుకొని అప్పుడు రాకెట్ లాంచ్ చేయడం జరుగుతుంది.
పొల్ పొలిమేరలో వాళ్ళని వెళ్ళి క్వశ్చన్ చేయమన్నారు, అసలు మీరేం సైంటిస్టులరా, మీరెందుకు ముహూర్తాలు నమ్ముతున్నారు?
ప్రతిదానికి దైవ బలం అనేది ఖచ్చితంగా ఉండాలి. Supreme power.
Compulsory. ఇప్పుడు దేవుడు లేకపోతే ఏది లేదండి. సృష్టి ఉందంటే సృష్టికర్త కూడా ఉన్నాడు. ఫస్ట్ అది గుర్తుపెట్టుకోవాలి జీవితంలో. మనం మనం వచ్చాము, మనకు సృష్టికర్త ఉన్నాడు కదా, మన అమ్మా నాన్న. అలానే మనిషికి కూడా ఒక సృష్టికర్త ఉన్నాడు. When there is a creation there will be a creator.
Yeah.
So ఇప్పుడు సైన్స్, జాతకాలు దీని గురించి మాట్లాడుకున్నాము. నెక్స్ట్ ఇప్పుడు మనం వచ్చిన పాయింట్ ఏంటంటే కష్టము, అదృష్టం. కష్టానికి అదృష్టానికి డిఫరెన్స్ చెప్తా మీకు. ఆస్ట్రాలజీలో ఇది ప్రతి సబ్స్క్రైబర్కి నేను చెప్పేది గుర్తుపెట్టుకోండి. అదృష్టం అంటే గురువు, కష్టం అంటే శని. మీకు సింపుల్ ప్రాక్టికల్గా చెప్తా. ఇరవై మెట్లు ఉన్నాయి. శని అంటే ఏంటి తెలుసా? ఒక మెట్టు ఒక మెట్టు ఒక మెట్టు ఒక మెట్టు ఎక్కి ఇరవై మెట్లు దాటడం. గురువు అంటే ఏంటి తెలుసా? ఎస్కలేటర్. మీరు మొదటి మెట్టు ఎక్కంగానే దానికదే తీసుకెళ్ళిపోతుంది పైదాకా
that is అదృష్టం అండ్ గురువు.
గురువు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి మీరు, శనివత్ రాహు. ఆ ఇరవై మెట్లు ఎక్కిన తర్వాత ఒక లిఫ్ట్ వస్తుంది. అర్థమైందా? సో నేను చెప్పేది ఏంటంటే ప్రతి మనిషి ఈ రోజుల్లో కష్టపడాలి. లిఫ్ట్ ఎక్కాలని ప్రతి మనిషికి ఉంటుంది, కోట్లు సంపాదించాలని ప్రతి మనిషికి ఉంటుంది. కానీ ముందు ఇరవై మెట్లు ఎక్కాలి కష్టపడి కదా. ఇప్పుడు నేను కష్టపడను, నేను ఇక్కడే ఉంటాను అంటే అవుతుందా?
అవ్వదు.
అవదు. ఒక దారి ఉంది, నేను కష్టపడను కానీ మంచి మనసు, వ్యక్తిత్వ వికాసం చేసుకుంటే ఆ ఎస్కలేటర్ ఒక్క మెట్టు జస్ట్ కొంచెం కష్టపడితే అలా తీసుకెళ్ళిపోతుంది అమాంతంగా. ఎక్కడ మీరు కష్టపడక్కర్లేదు, వందేళ్ళు హ్యాపీగా గడిపేయచ్చు. దాన్ని అదృష్టం అంటారు. మనం చూస్తుంటా చాలామంది పుడతారు, అన్నీ ఫుల్ ఉంటాయి, సకు సకుశల మంగళంగా అన్నీ సూపర్గా ఉంటాయి. అదే గురువు అంటే. అలాంటిది గురువు కటాక్షం అని కొందరికి పుట్టుకతో వస్తుంది, కొందరికి లైఫ్ మిడిల్లో కూడా వస్తుంది ఒకవేళ వ్యక్తిత్వ వికాసం జరిగితే.
కష్టం జరిగింది.
ఇప్పుడు మన పాయింట్ ఏంటి? ఎవరికైతే వ్యక్తిత్వ వికాసం జరగలేదు, ఎవరికైతే కానీ వ్యక్తిత్వ వికాసం జరగాలంటే గురువు కటాక్షం ఉండాలి కదా.
సో గురువు కటాక్షం ఉండాలి అదృష్టం తోడవ్వాలంటే. రైట్,
మీరే అన్నారు స్టార్టింగ్లో ఆవగింజంత అదృష్టం ఉండాలి.
అదృష్టం ఉండాలి.
సో మనము దీనికి ఒక చిన్న రెమెడీ ఉంది. ఇప్పుడు గురువు కటాక్షం ఉండాలంటే గురు బలం బాగా విపరీతంగా ఎవరి దగ్గర అయితే ఉంటుందో అక్కడ కొంచెం మనం హెల్ప్ తీసుకుంటే మనకు మనకు కావాల్సినంత ఆవగింజ అదృష్టం వస్తుంది కదా. ఇప్పుడు అమాంత కొండంత గురుబలం ఉంది మనకు, ఆ కొండలు చిన్న
రేణువంత
రేణు అంత ఆవగింజ అంత అదృష్టం ఏమంటే వాడికి ఏం పోతుంది చెప్పండి, ఆడుకొండంత ఉంది.
ఇస్తాడా అసలు?
ఎందుకు
<laughs>
ఇస్తారండి?
ఇస్తారు. ఎలా ఎలా తీసుకోవాలి
ఎలా ఎలా తీసుకోవాలి, ఇది పాయింట్. సేమ్ ఇప్పుడు అదృష్టం చెప్పే, ఇప్పుడు కష్టాన్ని చెప్తాం. ఇప్పుడు కష్టం కూడా అంతే ఉంది, దాంట్లో రేణు అంత మనకి కావాలంటే ఇస్తారు, అడిగితే రానిది ఏది ఉండదు.
కానీ ఇవాళ రేపు అందరూ కష్టమే పడుతూ ఉన్నారు, అదృష్టం లేకనే కదా ఇబ్బంది పడుతూ ఉన్నారు కదా. కష్టాలే చాలా వరకు ఇబ్బంది పెడుతూ ఉన్నాయి.
కష్టం గురించి కూడా ఒక పాయింట్ అన్నారు. ఇప్పుడు ఇవాళ రేపు అందరు కష్టపడుతున్నారు, కానీ హండ్రెడ్ పర్సెంట్ ఎవరు కష్టపడట్లేదు. పగలు రాత్రి ఎవరు కష్టపడట్లేదు. ఒక స్థాయి వరకు ఎనిమిది గంటలు కష్టపడుతున్నారు రోజుకి, అంతే. పగలు రాత్రి కష్టపడితే మళ్ళీ లైఫ్ వేరే రకంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చెప్పాను కదా,
ఒకసారి చెప్పారు మీరు.
ఆ మెట్ల తర్వాత ఒక లిఫ్ట్ దొరుకుతుందని. ఎవడైతే రోజు పద్దెనిమిది గంటలు కష్టపడతాడో వాడికి ఆ లిఫ్ట్ దొరుకుతుంది. ఇరవై మెట్లు దాటిన తర్వాత ఒక లిఫ్ట్ వస్తుంది, ఆకాశానికి తీసుకెళ్ళిపోతుంది అది. కానీ కష్టపడట్లేదు జనాలు, ఫ్రాంక్గా చెప్పాలంటే ఒక స్థాయి వరకే కష్టపడుతున్నారు. తర్వాత ఏమంటున్నారు, నా నడుము నొప్పేస్తుంది, నాకు షుగర్ వచ్చింది, నాకు బీపీ వచ్చింది, ఇంత డబ్బులకి నేను ఇంతే పని చేస్తాను, ఇది వస్తుంది లాస్ట్కి.
ఓ క్యాలిక్యులేషన్ వచ్చేస్తుంది.
క్యాలిక్యులేషన్ వచ్చేస్తుందా, నేను ఇంతే పని చేస్తాను, నా వల్ల అవ్వదు. పని పిచ్చి ఉండదు, ఆ ప్యాషను ఆ పిచ్చి ఉండదు ఆడికి, ఆపేస్తాడు. చాలమ్మా సాయంత్రం సిక్స్ అయింది, దీని తర్వాత నేను కష్టపడను, సిక్స్ తర్వాత నేను మాట్లాడానండి క్లయింట్స్తో, మీరు నాకు ఫోన్ చేయొద్దు, రేపు ఫోన్ చేయండి ఆ మేనేజర్స్ హెచ్ఆర్స్ చూశాను నేను ఎంప్లాయీస్తో, సిక్స్ తర్వాత నాకు ఫోన్ చేద్దాం, నీ ప్రాబ్లమ్స్ ఉన్నా రేపు రేపు రాసుకో నీ మెయిల్లో, సిక్స్ తర్వాత నాకు నాకు ఫోన్ చేయొద్దు, నాకు ఫ్యామిలీ ఉంది, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఏదో చెప్తారు.
అంటారా?
కానీ శని చాలా పవర్ఫుల్ ఉంటే వాడు ఎప్పుడైనా ఫోన్ ఎత్తుతాడు, మాట్లాడతాడు, ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మాట్లాడతారు. శని స్ట్రాంగ్ ఉంటే eighteen hours round the clock పనిచేస్తూనే ఉంటాడు. సో ఇప్పుడు మనం చెప్పేది ఏంటంటే శని బలం కానీ గురు బలం కానీ దీనికి మనం రెమెడీ ఏం చేద్దామని ఇప్పుడు పాయింట్కి వద్దాం.
గురు బలంగా
గురువు బలం అదృష్టం మీ తోడు రావాలంటే గురు బలం బాగా ఉండేది ఏనుగులు, విపరీతమైన గురు బలం ఉండేది పుష్యమి నక్షత్రం. ఆ పుష్య నక్షత్రానికి యానిమల్ డైటీ ఏనుగు. సో ఏనుగున్నంత గురుబలం దేనికి లేదు. ఇప్పుడు ఏనుగు మనం ఏం చేసుకోవాలి, ఇదొకటి. తర్వాత శని, శని బలం బాగా ఉన్నది రెండు జంతువుల్లో ఉంటుంది. ఒకటి గాడిద, రెండోది నెమలి, పీకాక్.
పీకాక్.
పీకాక్ మీరు చూడండి ఎక్కడికెళ్ళినా నాట్యం చేస్తూ ఉంటుంది. మొత్తం అసలు భలే అందంగా ఉంటుంది అది. అంటే ఎవ్రీ ఎవ్రీవేర్ కార్తీక స్వామి వాహనం కాబట్టి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి కార్తీక స్వామితో పాటు కదా ట్రావెల్ చేస్తుంది. కార్తీక స్వామి అంటే కష్టజీవి, మీకు తెలిసిందే కదా.
కార్తికేయ స్వామి.
కార్తికేయ స్వామి కష్టజీవి, మామూలు కష్టపడ్డం కాదు. అందుకనే ఎన్ని దేవాలయాలు ఉన్నాయి అతనికి, ఎంతమంది నమ్ముతారు. మీకు స్టోరీ తెలుసు కదా కదా, ప్రపంచం మొత్తం ఒక రౌండ్ వేసి వస్తారు కార్తికేయ స్వామి.
యా.
సో కార్తికేయ స్వామి వాహనం నెమలి, నెమలి కూడా కార్తికేయ స్వామితో పాటు కష్టపడుతుంది. సో నెమలిలో ఒకటి, మనం అనుకున్నది గాడిదలో ఒకటి, ఇద్దరిలో గాడిద మనం ఇప్పుడు కొంచెం సైడ్లో పెడదాం, కొంచెం కాంట్రవర్సీ అయిపోతుంది కాబట్టి నెమలి తీసుకుందాం. సో ఇప్పుడు గురు బలం మీకు ప్రాప్తి చెందాలంటే రెండు మార్గాలు ఉన్నాయి. చిన్న ఏనుగు బొమ్మ మీ ఇంట్లో పెట్టుకోవండి. ఏనుగు ఏనుగుని కొంచెం ఆరాధన, అదొక జంతువు కాకుండా దానికి కొంచెం ఒక గౌరవం ఇవ్వండి. అరే నువ్వేంద్ర అట్లా ఉన్నావు ఏనుగులాగా ఎవరిని అనొద్దు ఎప్పుడు,
<laughs> ఇది వింటూ ఉంటాం జనరల్గా.
అస్సలు చాలా తప్పు. నువ్వేంద్ర అసలు గా గాడిదలాగా కష్టపడుతున్నావు అట్లా కూడా అనొద్దు.
గాడిదలాగా
ఏనుగు విపరీ ఇప్పుడు లక్ష్మీదేవి గుళ్ళకి వెళ్తే అన్ని ఏనుగులే ఉంటాయి.
ఇప్పుడు మామూలుగా ఏనుగు బొమ్మ పెట్టుకోవాలంటే ఎక్కడ ఎక్కడ పెట్టుకోవాల్సి ఉంటుంది?
ఏనుగు బొమ్మ మీరు మీతో పాటు పెట్టుకోండి, మీ వాల్ పేపర్గా పెట్టుకోండి, అద్భుతం.
ఓకే, ఓకే,
గురు కటాక్షం జరుగుతుంది. శని కటాక్షం కోసం నెమలి వాల్ పేపర్.
నెమలి.
ఇంట్లో కూడా గురువు బొమ్మ ఒకటి, నెమలి బొమ్మ ఒకటి,
అదే గురువు అంటే ఏనుగు బొమ్మ.
ఏనుగు బొమ్మ.
ఎలాగో ఇవాళ రేపు దేవుడు వాళ్ళ వాళ్ళు పెట్టుకున్న దేవుడు ప్రదేశాల్లో కూడా, దేవుడు ఉండే ప్రదేశంలో అంటే దేవుడు గదుల్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి దగ్గర పెట్టుకుంటూ ఉన్నారు, రెండు ఏనుగులను పెట్టుకుంటూ ఉన్నారు. అది కూడా వర్కౌట్ అవుతుంది.
ఏనుగు బొమ్మలు ఇప్పుడు లక్ష్మీదేవితో పాటు పక్కన రెండు ఏనుగు బొమ్మలు వస్తాయి చూడ, ఫోటోలో కాకుండా విగ్రహం పక్కనే రెండు ఏనుగులు మీరు సపరేట్గా ఒకటి, తర్వాత ఇంట్లో నెమలి బొమ్మ ఒకటి పెట్టుకోండి.
ఫోటోలో కాకుండా విగ్రహం రూపంలో, ఓకే,
ఇది యానిమల్ సిరీస్ అనేది ఇప్పుడు మనం చేద్దాము. సూర్యుడికి ఏ ఏ జంతువు బొమ్మ పెట్టుకోవాలి, రాహుకి ఏ జంతువు బొమ్మ పెట్టుకోవాలి, కేతుకి ఏ జంతువు బొమ్మ పెట్టుకోవాలి.
షూర్.
ఇది జంతువు ఒక ఇది ఒక యానిమల్ సిరీస్, ఇది మనం చేద్దాము. బేసిక్గా అయితే మానవ జన్మలో రెండే గ్రహాలు,
మేజర్ రోల్ని ప్లే చేస్తుంది గురువు అండ్ శని. సో వీటికి సంబంధించి ఇవి పెట్టుకోమని అంటున్నారు. రైట్.
కరెక్ట్.
ఇప్పుడు నెమలి అయితే దానికి ఏమైనా డైరెక్షన్ ఉంటుందా, ఈ డైరెక్షన్లో పెట్టుకోండి అని?
మీరు ఇప్పుడు ఇప్పుడు మామూలుగా ఈశాన్యం అంటే గురువు, అక్కడ ఏనుగు బొమ్మ పెట్టుకోవాలి. అంత డీటెయిల్గా నేను వెళ్ళట్లేదు, కామన్ మ్యాన్కి మళ్ళీ కన్ఫ్యూజన్ అదంతా.
రైట్, ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
మీరు నమ్మండి ఫస్ట్, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ముందు దాన్ని నమ్మ. ఇప్పుడు నేనేం మంత్ర ఉచ్చారణలు ఈ దిక్కును పెట్టా ఏం చెప్పట్లేదు, జస్ట్ ఇది నార్మల్ పబ్లిక్ కోసం.
రైట్ రైట్ అండి, బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అండి. నమస్తే.
నమస్తే.